హాయ్ ఫ్రెండ్స్, టుడే వీడియో వచ్చేసి మేము మిద్ది పైన పాలు పొంగిస్తున్నాం అండి. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా మిద్ది పైకి అయితే తీసుకెళ్తూ ఉన్నాము. సింపుల్గానే చేసేసామండి. మా ఆయన అయితే దేవుడి ఫోటో తీసుకెళ్తున్నాడు, నేనైతే ఆవు దూడ బొమ్మ అయితే తీసుకెళ్తున్నాను అండి. ఇంకా ఆవుని దూడని మిద్ది పైకి తీసుకెళ్ళలేమని చెప్పేసి బొమ్మనైతే తీసుకెళ్తూ ఉన్నాము. ఇది సింపుల్గానే చేసేసాము ఇంట్లో వాళ్ళ వరకే. ఇంకా వడ్లన్నీ లోపలికి తన్నేసి కుడికాలు పెట్టి లోపలికైతే ఎంట్రీ అయిపోయామండి. పూజ గదిలో దేవుడి ఫోటో, అలాగే ఆవు బొమ్మ, దీపము, అలాగే నీళ్లు. ఇందులో వచ్చేసి ఉప్పు, పప్పు, బియ్యం, చింతపండు, ఊరగాయ, ఇవి ఐదు రకాలు పెడతారు. ఎవరైనా అలాగే తీసుకెళ్తారు. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. పాలు పొంగిచ్చే వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, గృహప్రవేశం జరిగిన తర్వాత పాలు పొంగించాలి. అందుకని చెప్పేసి వంటింట్లో అయితే రెడీ చేస్తూ ఉన్నాము. టైల్స్ ఉన్నాయని చెప్పేసి ఇసుక ఇటుకరాళ్ళు పెట్టి పొయ్యి అయితే సెట్ చేసాము. ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి పొయ్యి అయితే వెలిగించాను. వెలిగించిన తర్వాత పాలు దబరైతే పెట్టి పాలు పోస్తూ ఉన్నానండి. ముందైతే మనం పాలు పొంగించాలి. ఇంట్లో చేరంగానే ఎవరైనా అందరూ పాలు అయితే పొంగిస్తారు ఫస్ట్. ఇంకా పాలు ఎప్పుడు పొంగుతాయని ఎదురు చూస్తూ ఉంటే పాలు అయితే పొంగేసాయండి. ఇలా పాలు పొంగిన తర్వాత మూడు సార్లు పాలు పొంగిన తర్వాత టెంకాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంక అందరం కలిసి అయితే ఒకసారి హారతి ఇచ్చేసిన తర్వాత అందరం పిల్లలు అందరం కలిసి ఒక ఫోటో అయితే తీసుకున్న తర్వాత దేవుడికైతే నైవేద్యంగా పాలనైతే తీసుకెళ్తూ ఉన్నాను దేవుడి గదిలోకి. ఇంకా పాలల్లో చక్కెర వేసేసి దేవుడి కాడ అయితే పెట్టేసి దండం పెట్టుకున్నాను. మిగిలిన పాలతో మేమైతే కాఫీ కలుపుకున్నాము, పిల్లలకి పాలు తాగారు. ఇంకా అందరం కూర్చొని అయితే ఇలా జరిగిందండి పాలు పొంగించడం. వీడియో అయితే ఇంకా ఉంది, అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇంట్లో చేరిన రోజు పాలు పొంగిచ్చేసిన తర్వాత పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నామండి. ఇంకా బెల్లం పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ముందు వీడియోలో చూడని వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. పాలు పొంగించింది, అలాగే ఇంట్లోకి వచ్చింది. ఇంకా దేవుడికైతే నైవేద్యం పెడుతూ ఉన్నానండి, బెల్లం పొంగల్ పెట్టేసి. ఇంకా మా ఆయన అయితే పూజ చేస్తూ ఉన్నాడు. ఇంకా దేవుడికి టెంకాయ కొట్టేసి పూజ అయితే చేస్తున్నాడు. సింపుల్గానే చేసామండి, హెవీగా ఏం చేయలేదు, ఎవరిని పిలవలేదు, ఇంట్లో వాళ్ళ వరకే పొంగల్ పొంగిచ్చేసాము. గ్రాండ్గా అయితే ఏం చేయలేదు, సింపుల్గానే పాలు పొంగిచ్చేసామండి. పిల్లలందరూ అయితే దేవుడికి దండం పెట్టేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా ఆయన నన్ను అయితే ఆశీర్వదించాడు. ఇంకా వచ్చిన వాళ్ళకి పసుపు పూసేసి కాళ్ళకి, ఇంకా వాళ్ళకైతే తాంబూలం ఇచ్చానండి. తాంబూలం ఇచ్చేసిన తర్వాత పెద్దవాళ్ళకి నేనైతే ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా చిన్న వాళ్ళకి వచ్చేసి నేను ఆశీర్వదించాను. మా అత్త కూడా అలాగే ఆశీర్వదించింది. పిల్లలకి అందరికీ పొంగల్ వేసుకొని అయితే తినేసాము, బెల్ల పొంగలి. ఇంకా కార పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. చట్నీ పొంగలి వడ చేసుకొని అయితే అందరం తినేసామండి. ఇలా జరిగిందండి మా ఇంట్లో జరిగిన ఫంక్షన్.